Hi my YouTube family, అందరూ అడుగుతున్నారు కదా డాడీ కూతురికి ఏమైంది, డాడీ కూతురికి ఏమైంది అని. సో మీరందరూ అడిగిన ప్రకారము నేను ఒక వీడియో తీశాను, కంప్లీట్ వీడియో. అసలు టూ థౌజండ్ నైన్టీన్లో ఏమైంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏమైంది, ఎందుకు ఆపరేషన్ చేయాల్సి వచ్చిందని చెప్పి కంప్లీట్ వీడియో నేను మీకు ఇది తీశాను. సో మీరందరూ ఓపిక పెట్టుకొని ఒక seven minutes to eight minutes అయింది వీడియో, చూడండి, మీకంతా అర్థమవుతుంది, క్లియర్గా చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ వ్యూ చేయండి, అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. డాడీ కూతురు గురించి వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మనం thank you చెప్పుకోవాల్సింది డాక్టర్ సిరి ఫిట్నెస్ వాళ్ళకి. సో ఎందుకంటే మేడం చేసిన హెల్ప్ వల్ల సర్జరీ సక్సెస్ఫుల్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ సిరి మేడం వల్లనే. Thank you madam, thank you very much for your support and help to daddy కూతురు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. టూ థౌజండ్ నైన్టీన్లో డాడీ కూతురికి ఫిట్స్ వచ్చిందనమాట. That is severe fits.
వచ్చి తిరుగు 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 నాన్న.
ఎందుకంటే షంట్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్లో వేసిన షంట్ బ్లాక్ అయ్యేసి సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ బ్రెయిన్లో వాటర్ ఎక్కువైపోయి టూ థౌజండ్ నైన్టీన్లో సివియర్ ఫిట్స్ వచ్చినాయి.
ఏయ్ సి ఓ తల్లి.
సివియర్ ఫిట్స్ ఎలా అంటే మీరు వీడియోలో చూపిస్తున్నాను, అందుకే మీకు నేను కనపడి వీడియో చేసే కంటే మీకు ప్రాక్టికల్గా చూపించాలి అని చెప్పేసి ఓల్డ్ వీడియోస్ నేను మీకు పెడుతున్నాను.
ఆ?
ఈ వీడియోలో మీరు చూడండి ఫిట్స్ అనేది నేను ఎందుకు వీడియో తీసానంటే టైప్ ఆఫ్ ఫిట్స్ ఉంటాయన్నమాట. డాక్టర్ అప్పుడు ఫిట్స్ వచ్చినప్పుడు మీరు వీడియో తిండి అని చెప్పారు. అంటే కొన్నిసార్లు ఫిట్స్ వస్తే ఐస్ పైకి వెళ్తాయి, కొన్నిసార్లు డౌన్ వెళ్తాయి, కొన్నిసార్లు సైడ్ వెళ్తాయి అనమాట. అప్పుడు నాకు తెలిసింది. సో అప్పుడు తీసిన వీడియో ఇది. లక్కీగా నా సిస్టంలో దొరికింది. అందుకు ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను, ఎందుకంటే పాపకి ఏమైంది అని అడుగుతున్నారు కదా. టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన ఫిట్స్కి మేము ఒక సర్జరీ చేశారనమాట. అదేంటంటే programmable shunt. సో ఈ programmable shunt ఏంటంటే మనము ఆ సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ ఏదైతే బ్రెయిన్లో వాటర్ స్టోర్ అవుతుందో ఆ దాన్ని మనం పైనుంచి ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట, ఫ్లోని, స్పీడ్ని. సో మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దివాళీ అయిపోయిన నెక్స్ట్ డే మేము నిద్ర లేస్తానే అబ్జర్వ్ చేస్తే విజన్ ప్రాబ్లం ఉంది, ఐస్ సరిగ్గా కనపడలేక అట్లా స్వెల్లింగ్ లాగా కనిపించినాయి. సో ఇమీడియట్గా మేము hospital కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ అబ్డమన్ స్కాన్ చేశారు. సిటీ స్కాను, అబ్డమన్ స్కాన్ రెండు రాశారనమాట. అల్ట్రాసౌండ్లో చేపిస్తే మనకు సూడోసిస్ట్ ఫామ్ అయింది అని చెప్పారు. ఈ సూడోసిస్ట్ అనేది ఏంటంటే మనము సిఎస్ఎఫ్ వాటర్ ఏదైతే బ్రెయిన్లోంచి అబ్డామెన్లోకి వస్తూ ఉంటుందో ఆ ఫ్లో వల్ల లోపల గడ్డలాగా ఫామ్ అవుతుంది అనమాట. దాన్నే సూడోసిస్ట్ అంటారు. సో అది ఒకటి క్లియర్ అయింది. తర్వాత సిటీ స్కాన్ చేయమన్నారు బ్రెయిన్కి, అంటే లోపల ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ ఉంది, స్టోరేజ్ ఎక్కువ ఉందా అనేది చూసేదానికి మళ్ళీ సిటీ స్కాన్ బ్రెయిన్లో చేయమన్నారు. సో ఆ రోజే అది కూడా కంప్లీట్ చేశాను. మీరు షార్ట్స్లో కూడా చూసింటారు. సో ఆ సూడోసిస్ట్ వల్ల మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఆ బ్రెయిన్లోంచి వాటరు రావడము తగ్గిపోయింది అనమాట. మనం ఏదైతే షంట్ వేసామో దాని యూజ్ ఏంటి, బ్రెయిన్లోంచి వాటర్ అబ్డామిన్లోకి రావాలి. సో ఆ వాటర్ అనేది ఆ సూడోసిస్ట్ ఫామ్ అవ్వడం వల్ల, ఆ షంట్ నుంచి వాటర్ రాకపోవడం వల్ల బ్రెయిన్లో బ్లాక్ కలర్ కనిపిస్తుంది చూడండి, అదంతా సిఎస్ఎఫ్ ఫామ్ అయిందనమాట. సిఎస్ఎఫ్ ఫామ్ అయ్యి పాప సిక్ అయిపోయింది, డాడీ కూతురు సిక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఏమైందంటే మళ్ళీ మేము ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ డల్ అయిపోయింది. ఐస్ డౌన్వర్డ్స్ చూస్తుంది, మెడ దించేస్తుంది, నెక్ డౌన్ అయిపోయింది, అసలు విజన్ కూడా సరిగ్గా కనపడక మాట కూడా సరిగ్గా తడబడతా అట్లా ఉందన్నమాట. సో ఇంకా ఖచ్చితంగా సూడోసిస్ట్ని అయితే తీసేయాలని చెప్పేసి చెప్పారు డాక్టరు. సో మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి తీసుకెళ్ళాము. సండే రోజు అంటే థర్టీయత్ నవంబరు మనం అడ్మిట్ చేయడం జరిగింది. అంటే అంతకుముందు తిరుపతికి వెళ్ళాము, తర్వాత హైదరాబాద్ తీసుకెళ్ళాము, అక్కడ స్కానింగ్లు చేస్తారు. అంటే అల్టిమేట్ థింగ్ వచ్చేసి నేను మీకు మెయిన్ మ్యాటర్ చెప్పేస్తున్నా చూడండి, అబ్జర్వ్ చేయండి, డౌన్ అయిపోయిన ఐస్. సో ఫస్ట్ డిసెంబర్ సర్జరీకి మనము ప్లాన్ చేసాము మండే రోజు. సో మండే రోజు మనము సర్జరీకి ప్లాన్ చేసినప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషను, పాప అయినా కూడా చూడండి తగ్గేదేలా అని చెప్తుంది డాడీ కూతురు. కానీ ఎంతైనా డాడీ కూతురికి చాలా ఇమ్యూనిటీ ప్లస్ దాన్ని ఏమంటారు will power ఎక్కువ. సో ఇంకా సర్జరీకి తీసుకెళ్తున్నారు first December two thousand twenty ఫైవ్న Monday రోజు. మాకైతే సర్జరీలు చేపించి చేపించి మాకు లైఫ్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ సర్జరీస్ అయిపోయి ఇదొక ఫైవ్ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఒకసారి ఇలా hospital చుట్టూ తిరగడము. మీరందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు నా షార్ట్స్లో. ఓటీ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను, ఏమవుతుందో ఏమో, అదే టెన్షను, ఎప్పుడు ఈ టెన్షన్ ఎప్పుడు పోయేది కాదన్నట్లుంది మా లైఫ్. మొత్తానికి సర్జరీ కంప్లీట్ చేసుకొని దిగ్విజయంగా హ్యాపీగా నవ్వుతూ వచ్చింది. ఆ నవ్వు చూసినప్పుడు మనం పడినటువంటి బాధ అంతా పోయినట్లుంటుంది. హ్యాపీ. మొత్తానికి సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా చేశారు. ఆ రోజు డాక్టర్ టెన్షన్ కూడా పెట్టారు మాకు. సర్జరీ మనము లాప్రోస్కోపీ సర్జరీతో చేసాము, ఓపెన్ చేయలేదని చెప్పి అదొక హ్యాపీనెస్. ప్లస్ లాప్రోస్కోపీలో త్రీ హోల్స్ పెట్టారనమాట, అబ్డామెన్కి త్రీ హోల్స్ పెట్టారు. సో దానికోసము పాపని కొంచెం కేరింగ్గా ఎత్తుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే నేను లిఫ్ట్ చేస్తాను కదా, లిఫ్ట్ చేసినప్పుడు అబ్డామెన్ మీద బరువు పడకుండా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా మనం వీల్ చైర్లో కూర్చోబెట్టాలన్నా నేనే లిఫ్ట్ చేయాలి, ఎత్తుకోవాలన్నా నేనే లిఫ్ట్ చేయాలి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పాప అయితే చాలా యాక్టివ్ ఉండింది సర్జరీ తర్వాత. ఐస్ కూడా కంప్లీట్గా ఓపెన్ చేసింది, మాట కూడా బాగానే వచ్చింది. అండ్ ఏంటంటే పెయిన్ మెయిన్ రైస్ పైప్ వేస్తారు కదా నోస్ నుంచి, అది కొంచెం ఇరిటేషన్ వల్ల కాఫ్ రావడం జరిగింది. ఇంకా సెంటర్ లైన్ వేశారు, ఎందుకంటే మామూలుగా క్యాన్యులాల్లో నర్వ్స్ చాలా థిన్ అయిపోయినాయి, అందుకు దొరకట్లేదని చెప్పి డైరెక్ట్ సెంట్రల్ లైన్ వేశారు. ఇది టెన్ డేస్ ఉంటుందని. మీ మొత్తానికి సర్జరీ అయిపోయింది. ఒకసారి షార్ట్ ఫామ్లో మీకు ఒక షార్ట్ చేశాను, ఎందుకంటే నేను hospital లో ఉండింది, ప్లస్ పాపను తీసుకొచ్చింది, కూర్చోబెట్టింది అంతా మీకు ఒక షార్ట్ ఫామ్లో చేసి ఒక రీల్ కూడా చేశాను. ఆఫ్టర్ సర్జరీ పాప ఎలా ఉంది అనేది షార్ట్గా చేసి మీరు చూసింటారు ఈ రీల్ కూడా. సో ఒకసారి అది కూడా పెట్టాను, చూడండి. ఇది ఎందుకు సర్జరీ చేసినామంటే మెయిన్ ఏదైతే సిఎస్ఎఫ్ అనేది అబ్డామెన్లోకి సరిగ్గా వెళ్ళట్లేదన్నమాట. వెళ్ళకపోవడం వల్ల లోపల ఉన్నటువంటి షంట్ పైప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక త్రీ ఇంచెస్ కట్ చేసి బ్లాక్ అయిన వరకు తీసేసి, ఏది లాప్రోస్కోపీ ద్వారా తీసేసి మళ్ళీ దాన్ని ప్రెస్ చేసి చూశారు. చూసినప్పుడు అది షంట్ బాగా వర్కౌట్ అవుతుంది, వర్క్ అయింది, బాగానే ఉంది షంట్, ఎవ్రీథింగ్ is good అని చెప్పేసి మమ్మల్ని డిశ్చార్జ్ చేసేదానికి వాళ్ళు రెడీ అయ్యారనమాట. మొత్తానికి ఈ డాక్టర్ సిరి వాళ్ళు మాత్రం చాలా హెల్ప్ చేశారు మనకు. ఖచ్చితంగా we are very thankful. ఖచ్చితంగా మేము వచ్చి కలుస్తాము, వెళ్ళేసి డాక్టర్ గారితో మాట్లాడి ఒకసారి పాపకి ఏదన్నా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు వాడే పౌడర్స్ కానీ ఏదన్నా యూజ్ అవుతామో చూద్దాము. సర్జరీ హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you very much, thank you. మీ అందరు చాలా సపోర్ట్ చేశారు. మీరు పంపించిన ప్రతి రూపాయి డాడీ కూతురికి హెల్ప్ అయింది. ఎందుకంటే మనీ గురించి టెన్షన్ పడలేదు నేను. చాలా సంవత్సరాలు నేను మనీ గురించి టెన్షన్ పడ్డాను, కానీ ఈసారి మాత్రము because of social media, ఈ YouTube, ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి ప్రతి రూపాయి వల్ల నా కూతురికైతే హ్యాపీగా సర్జరీ జరిగింది, హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ సర్జరీ చూసినటువంటి షార్ట్ ఇది, మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
ఎలా ఎలా ఉన్నారు అన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
నువ్వెట్లున్నావు?
బాగున్నాను.
బాగానే ఉన్నావా? Thank you guys for your support and prayers to daddy Kuthuru. Thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.